వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేళ వేడుకలను వాళ్ళ అభిమానులు ఊరు వాడ రాష్ట్రం నుంచి ప్రపంచంలోని వేరే దేశాల వరకు కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు వివిధ రూపాల్లో. అండ్ చాలామంది ప్రముఖులు కూడా శుభాకాంక్షలు చెబుతూ ఉన్నారు. ఇందులో ఇప్పటికే మనం చూసాం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అకౌంట్ నుంచిను, వైఎస్ షర్మిల గారి అకౌంట్ నుంచిను, విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు వరుసగా చాలామంది చేశారు. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారి కుమారుడు మంత్రి నారా లోకేష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్లు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ చంద్రబాబు నాయుడు గారు దీర్ఘాయుషుతో ఆరోగ్యంగా జగన్ జీవించాలి అని ముఖ్యమంత్రి ఆకాంక్షిస్తూ ట్వీట్ చేశారు. అండ్ మంత్రి నారా లోకేష్ గారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ మంచి ఆరోగ్యంతో దీర్ఘ ఆయుష్తో జగన్మోహన్ రెడ్డి గారు జీవించాలి అంటూ తాను కూడా ట్వీట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా పక్క రాష్ట్రాల్లో, పక్క దేశాల్లో కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఓ హైదరాబాద్లో కూడా కూకట్పల్లి లాంటి చోట్లయితే పెద్ద పెద్ద టెంట్లు వేసి ఆ వేడుకలకు మధ్యాహ్నం భోజనం ఓ పెద్ద పెద్ద టెంట్లు వేసి చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అండ్ రాజకీయ ప్రముఖులే కాకుండా రాజకీయాలతో సంబంధం లేని కొందరు సామాన్య అంటే న్యూట్రల్ ప్లాట్ఫామ్ మీద ఉండే సామాన్యులు కూడా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున విషెస్ చెబుతూ పోస్టులు చేస్తూ ఉండడం, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, వాట్సాప్ స్టేటస్ల్లో రకరకాల వీడియోలు పెట్టి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని అయితే పతాక స్థాయిలో చూపెడుతూ ఉన్నారు.